నమస్తే, S eight news కు స్వాగతం. వనపర్తి జిల్లా చిన్నంబావి మండలం దగడపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరం పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఇరవై మూడు సంవత్సరాలను కలుసుకుని అందరూ ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులకు చదువు చెప్పిన గురువులను ఘనంగా సన్మానించుకున్నారు. గురువులు మాట్లాడుతూ తల్లిదండ్రులు జన్మనిస్తే గురువులు మీకు విద్యాబుద్ధులతో పాటు సమాజంలో ఏ విధంగా మెలగాలని అంశాలను మాత్రమే మీకు బోధించామని, వాటితో పాటు మీరు చెప్పే చదువులలో ఎన్నో విషయాలు నేర్చుకుని ఒక్కొక్కరు ఒక పొజిషన్లో ఉండటాన్ని చూసి మేము గర్విస్తున్నామని అన్నారు.
తర్వాత లైన్ మెయింటైన్ చేయండి. ఒకసారి చూడండి అందరూ, పట్టుకోండి.
శాల్వా, దండ, మెమంటో వీరందరితో మన మిత్రులు పెబ్బేటి ఈశ్వరెడ్డి సార్ గారిని సత్కరించడం జరిగింది, సన్మానించడం జరిగింది.
అట్లా ఉండండి. రైట్, ఒకసారి లైన్ ఉండండి అందరూ, కొంచెం డిస్టెన్స్ ఉండండి.
వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఒకసారి చూడండి, ఇక్కడ చూడాలి ప్లీజ్. తలకొండ మేడం, కళ్ళ మీద కళ్ళ మీద.
నెక్స్ట్ వాళ్ళు రెడీగా ఉండాలి.
రైట్,
మన నెక్స్ట్ గ్రూప్ మెంబర్స్ రెడీగా ఉండాలి. యోసఫ్, కవిత, రాజు, రమేష్, మహేశ్వరి, జి కుర్మయ్య.
ఒకసారి చూడండి సార్, కొంచెం ఒకసారి చెక్క ఉండండి అందరూ, స్ట్రైట్ ఉండండి. ఓకే రైట్, ఒకసారి చూడండి.
ఓకే, మన నెక్స్ట్ గ్రూప్ వాళ్ళు రెడీగా ఉండాలి. B Anjaneyulu, A Purender Reddy, P Renuka, N Rajitha, S Ramesh, Tirupathaiah and Velagonda Kavitha.
Ramdas sir, మీరు చెప్పినటువంటి, మీరు చేసినటువంటి క్రమశిక్షణనే మాకు ఈ స్థాయిలో నిలబడడానికి కారకులు సార్ మీరంతా.
సైడ్ ఉండండి కొంచెం సార్,
మీ యొక్క పొరకాటలే గుర్తొస్తాయి సార్. రామదాస్ సార్ అంటే పొరకాటలే గుర్తొస్తాయి. అట్లా చేసినందుకే మేము ఈ స్థాయిలో ఉన్నాం sir. Thank you, thank you sir Ramdas sir.
sir sir Right,
వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
Yusuf, come to the dais.
Raghupathi Rao sir, పెద్దదాడ మిత్రులకే కాకుండా మాకందరికీ కూడా మీరు గురువుగా మేము భావిస్తా ఉన్నాం సార్. Thank you sir. మా అందరి చేతుల మీదుగా మీరు సన్మానం పొందుతున్నందుకు.
రఘుపతిరావు సార్ గారు పెద్దదగడ విద్యార్థులందరికీ చాలా మోటివేషన్ గా ఉన్నారు. గట్టిగా సార్ను చప్పట్లతో వారి యొక్క కృతజ్ఞతా భావాన్ని, మీ అందరి యొక్క కృతజ్ఞతా భావాన్ని తెలియజేయాలని మరొకసారి గట్టిగా చప్పట్లతో సార్ వారికి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటున్నాము.
సార్ చూడండి ప్లీజ్.
అన్న అన్న
ఎంతటి అభిమానము గురువుపై ఉన్నప్పటి ఉంటేనే మరి ఆ గురువును స్పెషల్ గా పిలిపించుకొని వారందరూ వారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. ఇది నిజంగా అన్ని అనిర్వచనీయం.
రైట్, ఒకసారి చూడండి అందరు.
వీళ్ళు రెడీగా ఉండాలి.
తనదైన పాటలతో, తనదైన పద్యాలతో మనందరినీ ఎంతో తెలుగు వైపు ఆకర్షితులను చేస్తూ మనందరికీ తెలుగు నేర్పించినటువంటి గురువులు వారిని సన్మాన కార్యక్రమాన్ని అలరించాలని కోరుకుంటున్నాము. Thank you sir. మీ యొక్క అమూల్యమైనటువంటి భాషా పటిమ మా అందరినీ Telugu వైపు ఆకర్షితులను చేసిందని మీకు సవివరంగా తెలియజేసుకుంటున్నాము.
Next
తమదైన స్పీడ్తో గేట్లోకి దూసుకొస్తూనే ఉంది. ఎప్పుడు బండి ఎంటర్ అయిందా, బండి ఆగిందా, క్లాస్లకు వచ్చామా, స్టార్ట్ అయిందా లెసన్ అంటూ మన గురువులు, ఇష్ట గురువులు చెన్నకేశ్వర సార్ గారిని సన్మానం జరుగుతుంది.
అన్న ఒకసారి చూడండి
వారిని గట్టిగా చప్పట్లతో మనందరము
Rekha, S Gopal, Ramakrishna, Varanasi Goud, Alvel Mangamma, Swapna.
పద్యాలతో మనందరినీ అలరిస్తూ తెలుగును మనకు అవలో అలవోకగా అందించినటువంటి విశ్వవర్ధన్ రెడ్డి
ఒకసారి చూడండి.
Next group ready. J Srinu, Shobha, Anitha and Venkat.
మనందరినీ ఫ్యూచర్ వైపు భూతద్దంలో కనిపించి మన ఫ్యూచర్ భూతద్దంలో కనిపించేటట్లు చేసినటువంటి మన ఇష్ట గురువులు ఈశ్వర్ రెడ్డి సార్ గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. అందరూ గట్టిగా చప్పట్లతో చప్పట్లతో సార్ ఆశీస్సులు మనందరి పైన ఉండి మన ఓంకేశ్వర రెడ్డి సార్ గారికి ఇప్పుడు సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా అందరూ చప్పట్లతో, చప్పట్లు వినపడట్లేదు, ముక్కలు అరిగిపోయినట్లున్నాయి. గట్టిగా చప్పట్లతో సన్మాన.
ఒకసారి చూడండి చూడండి ఒక్క నిమిషం.
Thank you sir. మీ యొక్కమైన మీ యొక్క ప్రస్తుత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ గోవింద్ సార్ గారిని వారి యొక్క సన్మాన స్థానంలో ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాము.
Okay. Renuka, Samrajyam.
సార్ చమత్కారాలలో వాగ్దాటి, తమదైన శైలిలో పాఠశాలను నడిపిస్తూ పాఠశాల ఈ సమావేశానికి మా అందరికీ అనుమతిని మంజూరు చేసి మా అందరి కోరికను తీర్చినందుకు ప్రత్యేకంగా.
ప్రయత్నం చేస్తే ఏదైనా మన ఫలిస్తుంది. మన సార్ చెప్పినట్టు ఉలి దెబ్బలు తిన్న రాయేమో గుడిలో పూజలు అనుకుంటుంది, ఉలి దెబ్బ అంటే కాలుతో పోతున్నటువంటిది. అది దెబ్బలు కావు అక్కడ. అంటే ఒక రాయి ఒక మనిషి పూజించాలి, ఒక విధంగా ఉండాలంటే మరి అవి అవసరమే. అక్కడ మా కొడుక మిమ్మల్ని కొట్టాలని మేము తిట్టా ఉండదు. మా పిల్లలు ప్రతి స్కూళ్ళకు పోయి చేసుకుంటున్నాం. అయితే ఇంకా అప్పుడు మన స్ట్రెంత్ ఉంది, స్టాఫ్ను తీసుకొని వచ్చిండు సార్. మరి స్టాఫ్ రావాలంటే చదువు పిల్లలు ఉండరు, స్టూడెంట్స్ ఎక్కువ వస్తారు, మూడు వందల యాభై మంది స్ట్రెంత్.
నాతోటి పనిచేసిన.
మనం ఇక్కడ స్కూలు ఉంటే బాగుంటుంది. ఆ స్కూల్ను మరి చాలామంది పేద విద్యార్థులు ఉన్నారు ఈ ఈ గ్రామాల్లో. ఈ పేద విద్యార్థులకు అందరికీ ఆలోచనతో సత్యనారాయణరావు గారు, నేను, రామదాస్ గారు మరి అనుకొని ఇక్కడ అప్పుడు డబ్బులు కట్టేది ఉండే, క్లాస్ క్లాస్కు డబ్బులు కట్టాలి కాబట్టి ఆ పైసల్ని అమ్మపల్లి గ్రామస్తుల నుంచి ఫార్టీ పర్సెంట్, దగడపల్లి గ్రామ మరి ప్రతి సంవత్సరం మూడు సంవత్సరాలు కూడా గవర్నమెంట్కు మనం డిపాజిట్ చేయడం జరిగింది. అయితే ఉద్దేశం అయితే మంచి విద్యను అందించాలి అనేటువంటి, మరి మేము మూడు పోస్టులే ఉంటే ఆ మూడు పోస్టులకు మరి ఆరు సబ్జెక్టులు ఉంటాయి. కనీసం ముగ్గురినన్న వాలంటీర్లను మనం తీసుకోవాలి, తీసుకొని ఆ సబ్జెక్టులలో న్యాయాన్ని చేకూర్చాలి అనేటువంటి ఆలోచనతో వాలంటరీ టీచర్లను నియమించుకోవడం.